హాయ్, నమస్తే. కోడి చికెన్ అమ్ముతున్నారు.
కోడి కూర, చిల్లుగారి.
లెగ్ పీస్ ఉండాలి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్, నీకుంది.
కుర్చీ తెచ్చిన.
అసలుడే గాని మహానుభావుడు.
పోతున్నాం తండ్రి, శంకర్ తీర్థం పోయి.
Guys, welcome to Galli Boys. నేను మెదక్లో షూటింగ్ కోసం వచ్చిన, షూటింగ్ అయిపోయింది. సో మా సీనన్న ఏమన్నాడంటే, అన్న పోత పోత మనం తూప్రాన్లో మంచి ఈతవనం ఉంది, kallu తాగుదాము, kallu తాగుదాము, kallu తాగుదాము, బాగుంటుంది అనేసి అంటే, సరే అన్న పోదామని చెప్పి అన్న. సో మేము ఇప్పుడు ప్రస్తుతానికైతే మెదక్ నుంచి తూప్రాన్కి బయలుదేరుతున్నాం. తూప్రాన్కి బయలుదేరి అక్కడ ఈతవనం చూపిస్తాడు అన్న. అక్కడ ఎట్లుంటుంది ఈతవనంలో, అక్కడ ఆ ఈతవనం యొక్క అందాలు, ఈతవనంలో ఈత kallu, మళ్ళీ ఇంకోటి ఏంటంటే చికెన్ కూడా వండిస్తారంట ఆడ. ఇవన్నీ ఎట్లుంటాయి మీకు అక్కడ చూపిస్తా. చలో పోదాం. తూప్రాన్కి పోయిన తర్వాత మీకు చూపిస్తా తప్పకుండా. చాలా బాగుంటుంది. హాయ్, నమస్తే. మేము మెదక్లో ఒక మూవీ షూటింగ్కి పోయినాం. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మా సీనన్న, అన్న ఒకసారి కరా, కరా, సీనన్నని చూపి, అగో ఇటు ఉరుకుతున్నాడు, అగో సీనన్న చూపి, కరా, కరా, కరా.
రాను బొంబాయికి రాను.
మంచి దోస్తానైతే దొరికింది మాకు, మా మూవీ షూట్లో. మా సీనన్న ఒక రకంగా మాకు అన్న అని పరిచయం అయిండు, కానీ అల్లుని వరుస అవుతాడు. మా దోస్తుల అన్న బిడ్డనే చేస్తున్నాడు. సో ఏం లేదు అన్న, పోయేటప్పుడు మనము ఈతవనం పోదామని చెప్పి నేను రావాలని చాలాసార్లు అనుకున్నా, కానీ రాలేకపోయినా. అన్న ఇట్లా అంటే, "ఏ నడు పోదాం పా" అన్నాడు. సో ఈతవనం కోసం అని వచ్చినాం. ఇంకొక అన్న కూడా ఉన్నాడు, ఆయన కూడా చూపిస్తాను. పొలసాని వేణన్న అని చాలా సీనియర్ మోస్ట్ ఆర్టిస్టు. నాకు ఈ సినిమాలో మంచి పరిచయం అయిండు. ఇంకా మా జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మీకు మళ్ళీ పరిచయం చేస్తా. అరే కొంచెం దగ్గరకు వస్తే వాయిస్ వస్తుంది. అయితే వాళ్ళని కూడా పరిచయం చేస్తా. ఇంకా చాలా మంది మిత్రులు పరిచయం అయ్యారు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందరిని ఒకసారి గెట్ టుగెదర్లో మళ్ళీ ఇదే ఈతవనంకి వచ్చినామా, ఈతవనంలో మీకు కనిపిస్తా. ఒకసారి ఈతవనంలోకి వెళ్దాం రండి. మొత్తానికి అయితే ఎంటర్ అయినాం. మరి ఏడ కూర్చోవాలా? సో ఇప్పుడు ఇక్కడ నాటుకోడి చికెన్ అమ్ముతున్నారు, నాటుకోడి చికెన్ అమ్ముతున్నారు.
కోడి కూర,
మా అన్న వాళ్ళు చికెన్ తిందామన్నారు. నమస్తే బాయ్ సాబ్, ఎట్లా ఇస్తున్నావు చికెన్?
240 అన్న.
240, 2 కిలోలా?
ఏ కాదు, కేజీ అన్న. ఏ కాదు, కేజీ అన్న.
ఏ నువ్వు 2 కిలోలు అని చెప్పినావు.
ఏ కాదన్న, కేజీ.
కేజీయేనా? సరే, ఒక హాఫ్ కేజీ జోకు. ఇవాళ మండే, ముగ్గురం వచ్చినాం కానీ నేను తిన్నా నాన్ వెజ్. అదే చూడు అన్నా, ఎట్లా అది ఓకేనా?
Okay okay.
140.
Okay.
సరే కొట్టు.
ఇప్పుడు కొట్టు.
కొట్టు కొట్టు.
ముద్ద పెట్టుకోండి.
ఇక చూడు ఇప్పుడు ఉంటుంది, ఇక చూడు ఇప్పుడు ఉంటుంది.
Bye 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 bye.
Kallu, నాటుకోడి, పులసాడన్న, సీనన్న, శ్యామన్న, చూడు ఇక ఇప్పుడు ఎట్లుంటుందా. ఇక నేను ఇవాళ పోయి పోయి మండేనే రావాలా?
ఇవాళ వచ్చి మంచిగా అన్న.
ఇవాళ వస్తే మంచిది కాదు, నేను మండే వస్తా, నేను నాన్ వెజ్ తినా.
కాదు, ఇవాళ చుట్టిన మంచిగా. రేపు నీ సండే నీకు స్థలం బండి పెట్టడానికి పార్కింగ్ స్థలం కూడా లేదు తెలుసా?
ఉండండి, లెగ్ పీస్ ఉండండి, ఉండండి, లెగ్ పీస్ ఉండండి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్, నీకుంది.
కొటేషన్. సరే, నేను దాని గురించి కాదు, మండే నేను చికెన్ మటన్ తినా, చికెన్ మటన్ తినా.
అరే.
మంచిగా మా అన్న వాళ్ళే ఇవాళ చికెన్ తింటారు. మళ్ళీ అందులో నాటుకోడి దొరకడం అంటే మామూలు విషయం కాదు కదా. మేమేమో హైదరాబాద్లో ఉంటాము, మేము హైదరాబాద్లో ఉంటాము,
లేవగానే మాకు చాయ్ కావాలి, ఉస్మానియా బిస్కెట్ ముంచి తినాలి.
మాకు దొరకడు కష్టము.
అయ్యో, నా నంబర్ తీసుకో, నాకు ఫోన్ చెయ్యి. ఒక రోజు ముందు నేను వస్తున్నా అని ఒక నాకు ఫోన్ పేలో కొట్టినా అనుకో, నేను తెచ్చి పెట్టేస్తా.
చూసినా, ఫోన్ పే సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఒక రోజు ముందు వస్తే కూడా ఒక రోజు ముందు చెప్తే రెడీ చేసి పెడతా అంటాడు. సో చికెన్ అయితే రెడీ అవుతుంది. ఇక అక్కడ వండే కాడ మళ్ళీ మీకు చూపిస్తా కాక ఎట్లా వండుతున్నాడు, ఏంది ఏం కథ అని.
ఎగ్జామ్ మీరు.
సరేనా? రైట్, మళ్ళా నెక్స్ట్ అక్కడ కంటిన్యూ అవుదాం. అమ్మ, అమ్మ మీ పేరు? లక్ష్మమ్మ గారు చికెన్ మంచిగా వండుతారంట, ఆమె చేతిలో పెడుతున్నా. కారం ఎక్కువ వేయమంటావా?
ఏ నార్మల్, చాలా తక్కువ.
కారం ఎక్కువ వేయకమ్మా, నార్మల్గా వెయ్యి.
ఎందుకంటే మేము కొద్దిగా ఉప్పు కారం తక్కువ తింటాం.
ముక్క తినుకుంటే అమ్మ పేరు లక్ష్మమ్మ కదా, లక్ష్మమ్మని యాద్ చేసుకోవాలి. అరే అమ్మ, మా అమ్మ చేతి వంట లెక్క ఉంది అని. ఆ? సరే అమ్మా, సరే చలో. ఇగో మా పులుసానన్న కింద కూర్చోడంట చాప సెటప్లా, ఆయన కోసం కుర్చీ తెచ్చిన, కుర్చీ తెచ్చిన.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఇదేం కుర్చీ? న్యాచురల్ కుర్చీ, ఈత చెట్టుదే. అమ్మ కింద కూర్చోలేడు మా అన్నయ్య, మా అన్నయ్య కింద కూర్చోలేడు కనుక అట్లా కుర్చీ తెచ్చిన. కాకా మీ పేరేంది?
నా పేరు రామాగౌడ్.
రామాగౌడ్ గారు.
ఇక్కడ ఈరిగిస్తాడు దుబ్బాక రామాగౌడ్, దుబ్బాక మండల్, భూంపల్లి మండలం అయింది కానీ ఎనుగుర్తి రామగౌడ్. నా పాట కూడా ఎల్లమ్మ పాట ఉన్నది.
ఎల్లమ్మ పాట ఉందా? యూట్యూబ్ లో మీరే వాడిరా?
నేను సొంతం.
అరే దగ్గర రాయ్.
గౌడ్ సాబ్ ఎల్లమ్మ పాట కూడా పాడిండంట యూట్యూబ్లో. ఇప్పుడు మాకు ఏ కళ్ళు తాగిపిస్తావు, ఏ చెట్టుది?
నీకు మీ ఇష్టం, ఏ చెట్టు అంటే ఆ చెట్టు ఇప్పిస్తా. మీ ఇష్టం, ఏ చెట్టు అంటే ఆ చెట్టు ఇప్పిస్తా.
అసలుడే గాని మహానుభావుడు.
మంచిగా ఏది ఉంటుంది? దా మంచిగా ఉండాలి, తీయగా ఉండాలి కళ్ళు. గాబర చేయొద్దు, పరిశాన్ చేయొద్దు.
పరిశాను కాదయమ్మ.
కాకని అడిగినా, కాకా నేను చెట్టెక్కి కళ్ళు దింపుతా అంటే దింపుమన్నాడు. ఒక్కసారి అయితే నిచ్చెన ఎత్తుకొని ప్రయత్నం చేస్తా, వస్తుందో రాదో మనకైతే తెలియదు. ఒకసారి రండి మీరు.
సరే నాన్న, ఏం కాదు.
దేనికే దేనికే వేయాలి, దీనికే వేయాలా, దీనికే?
దానికి అట్లెక్కి అట్లెక్కి దిగు, ఇంకేంది?
ఇట్లా ఎక్కి దిగాల? మరి బింకి?
బింకి ఇస్తా, నీకేం బాధ?
బింకి నాకు పెట్టడానికి రాదు కదా.
నీకేం పెట్టకుండా అనవంతం పెట్టి తీసుకొని రా.
సరే ఎక్కుతా.
ఎక్కు.
లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగల.
ఓ తల్లి భవాని ఎల్లమ్మ తల్లి, నీవేనమ్మ ఆదిశక్తి అమ్మవారు. ఎక్కు ఎక్కు, ఇంకా మీకు ఎక్కు.
ఇంకా ఓ ఎటో ఉన్నది, ఓ ఎటో ఉన్నది,
ఎక్కు. ఎక్కు. ఏం కాదు.
ఎటో ఉన్నది, ఊగుతున్నది ఇది.
ఇప్పుడు పింకి పట్టుకో ఇక.
మీరు పట్టుకో ఇగో ఇగో. ఇగో.
ఇక ఇప్పుడు పింకి పట్టుకొని దిగు.
ఇగో నేను నీకేం కాదు.
ఇగో కళ్ళు నేనే దింపినా అనుకోండి, మీదకైతే ఎక్కలేకపోతుంది. ఇంకా ఎడమ చేతను పట్టుకున్నా, ఇగో దిగుతున్నా మెల్లగా తాత్పరంగా. ఒక్క నిమిషం. అమ్మ అమ్మ రామగౌడ్ తాత ఉన్నాడు, ఏం కాదు పట్టే అంటే టేస్ట్ చూసే తీసుకోమంటుండు.
రామగోడు తాత ఉన్నాడు అని చెప్పు.
ఇప్పుడు మన ముంగటిన చెట్టు ఎక్కిండు, దింపిండు.
నిజమైన కళ్ళు, సత్యమైన కళ్ళు, లచ్చగోని కళ్ళు, ఎనగుర్తి రామగౌడు, దుబ్బాక మండలి గీసిన రామగౌడు కళ్ళు గీత.
ఇక దా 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 టేస్ట్ చూడమంటుండు, టేస్ట్ చూస్తున్నా.
ఓ తల్లి భవాని అమ్మవారి, ఓం నమ శివాయ, అందరినీ కాపాడు, అమృతం పోతున్నాం తండ్రి, శంకరతీర్థం అంతే. నా లొట్టె కళ్ళు వచ్చిన అంతే,
ఆ, మహా అద్భుతం, సూపర్.
ఇక పోయితే తాగుదాంపా.
లొట్టి కళ్ళు అయినా అంతే, అమృతమైన అంతే.
సో గైస్ కళ్ళు అయితే వచ్చేసింది, చికెన్ అవుతుంది. అప్పటిదాకా మురుమురాలు పొట్లాలు అయితే తీసుకున్నాం, గ్లాసులు కడిగినాం, ఇక పోస్తున్న కళ్ళు. సో నేను మీకు మా బాయ్స్ని తీసుకొని వద్దాం రా కళ్ళు దానికి పోదామని చెప్పి పిల్లలకు చెప్పిన, వాళ్ళందరూ వెయిటింగు. కాకపోతే ఏంటంటే టైం దొరకలేదు పిల్లల్ని తీసుకొని వద్దామంటే. ఇక మేము అనుకోకుండా వచ్చినాము. ఈ వీడియో కనుక రిలీజ్ అయిన తర్వాత నాకుండదు మా పురాణాలతోనే, నాకుండదు మా పురాణాలతోనే,
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
మామూలుగా ఉండదు వాళ్ళతోని. నువ్వు ఒక్కనివే పోయినావు, నాటుకోడి వండుకున్నావు, తిన్నావు, నువ్వు దోస్తులతో పోయినావు, మమ్మల్ని వదిలేసినావు కాకా అని చెప్పి నన్ను ఇక పొట్టు పొట్టు అంటారు. సో వాళ్ళని కూడా తీసుకొస్తా వెరీ షార్ట్లీ. ఈ వీడియో అప్లోడ్ అయ్యే లోపల వాళ్ళని ఒకసారి తీసుకొచ్చి ఆ వీడియో కూడా పెడతా మీకు. సో కళ్ళు టేస్ట్ ఎట్లుందో ఆల్రెడీ చెప్పినా మీకు. ఇప్పుడు ఇగో అన్న కళ్ళు ఇస్తున్నాడు. కళ్ళు టేస్ట్ ఎట్లుంది, చికెన్ ఎట్లుంది. చికెన్ అయితే మా పులసానన్న చెప్తాడు ఎట్లుందో, కళ్ళు అయితే నేను చెప్తా. తీసుకో సీనాన్న అన్న గుడి అది ఒకసారి అది దా చేస్.
కొంచెం ఇట్లా పోయాలంటారుగా, కింద కూడా పోసిన. చాలా
ఆహాహాహా. ఎన్ని రోజులైంది ఇట్లాంటి కళ్ళు తాగి.
అద్భుతం, మహా అద్భుతం. చలో చికెన్ అయినాక మళ్ళీ కొంచెం పెడితే టేస్ట్ ఎట్లుందో అన్న వాళ్ళు చెప్తారు. రైట్.
చికెన్ రెడీ అయిందరా?
సో చికెన్ రెడీ అయిందంటే లక్ష్మమ్మ పిలుస్తుంది, పోదాం రండి. పొలసానన్న ఉండు తిందాం కానీ చికెన్ వాసన వస్తే ఆగుతలేడు మా పొలసానన్న.
దా. అరే మొదలు టేస్ట్ చూడాల్సింది మీరే కదా.
చికెన్ వాసన వస్తే ఆగుతలేడు మా పొలసానన్న. అరే వచ్చిందే తిననీకి తాగనీకి. ఐసా ఐసా కైసా హోతా భయ్, ఐసా కైసా హోతా అబ్బా. సో గాయ్స్ చూడండి ఇగో అమ్మ ఎంత బాగుండిందో, సూపర్
భోజనంబు వింతైన వంటకంబు.
సూపర్ అమ్మ. టేస్ట్ చూస్తుండు పొలసానన్న, ఎట్లుందో చెప్పు. కారం అయితే తక్కువ వేయమన్నారు.
కారం తక్కువ వేయమన్నారు, తక్కువనే వేసిన.
సో లక్ష్మమ్మ మీ చేతి వంట మా అమ్మ గుర్తుకు రావాలా. ఎట్లుందన్నా? ఏమైనా తక్కువైందా ఎక్కువైందా?
ఓకే, సరిపోయింది.
సూపరా?
ఒకవేళ కొద్దిగా కారం అనిపిస్తే ఉప్పు వేసుకుందాం.
కొద్దిగా కారం అనిపిస్తే ఉప్పు వేసుకుంటాడా?
కారం అయితే తక్కువ వేసిన మళ్ళీ.
ఉప్పు ప్రియుడు మేము.
ఉప్పు ప్రియుడు కాదు
కాదు కాదు కాదు, ఉప్పు ప్రియుడే. సీనన్న నువ్వు నిజంగా చెప్పు.
నేను, ఉప్పు అని కాదే, మీరు మళ్ళీ అట్లా
ఓ కాదు సీనన్న, మనం షూటింగ్లో అన్నం తినేటప్పుడు ఉప్పు డబ్బా ఎంత పెట్టుకొని ఎంత వేసుకుంటారు చెప్పు.
అంటే కారం ఎక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు పడితే కొద్దిగా అవుతుంది అని.
చెక్. కారం ఏం కాదు, ఆయనకు ఉప్పు డబ్బా, ఆయనకు ఉప్పు డబ్బా, ఆయన
అరే ఏందన్నా నన్ను బాధ చేస్తాను, అరే ఏందన్నా నన్ను బాధ చేస్తాను.
నేనేం పాపం చేశానన్నా నా జీవితం ఇలా అయిపోయింది.
ఉప్పు డబ్బా పక్కకు ఉండాలి, కారం ఉండదు మన ఉండదు.
ఇప్పుడు చికెన్ బాగుందా లేదా అది చెప్పండి.
చెప్పు ఎట్లుంది చికెన్?
చికెన్ బాగుంది, వందా పక్కా ఉడికింది.
ఉడికిందా? పక్కా ఉడికిందంట. చలో. సో గాయ్స్ మొత్తానికైతే మంచి kallu తాగినాము అందరము, మంచి చికెన్. ఇక కొంచెం నేను నాన్ వెజ్ తినా కనుక ఇది. సో మంచి ఎంజాయ్ చేసినాం. వన్స్ అగైన్ సీనన్నకు చాలా చాలా thanks, ఎందుకంటే మంచి మెడిసిన్ లాంటి kallu ఇప్పించిండు మాకు. సో సూపర్. నా ఈ జర్నీలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నా. మంచి kallu అయితే తాగిపించిండు. మంచి అద్భుతమైన వనం కూడా ఇది. అమ్మా చూడండి, ఈతవనం అంటే ఇట్లుండాలి, వనం అంటే ఇట్లుండాలి,
Actually, annually, colorfully, housefully and final.
అంటే ఇట్లనే ఉంటుంది. కాకపోతే సూపర్, అసలు మరవలేంది. నేను మళ్ళొక్కసారి వస్తా తప్పకుండా. సో ఎప్పటి నుంచో చెప్తున్నా మా బాయ్స్కి, అరే మనం ఒకసారి kallu దానికి పోదాం రా, ఒక వీడియో చేసుకుందాం రా అని చెప్తున్నా. అన్ఎక్స్పెక్టెడ్గా నేను వచ్చిన. సో చాలా బాగా నచ్చింది. మా బాయ్స్ని తీసుకొని వస్తా, మళ్ళీ వీడియో చేస్తా, నాటుకోడి వండిపిస్తా. నాటుకోడి మాత్రం అప్పుడు నేనే వండుతా. నా వీడియోలో అప్పుడు చూడండి నా వంటతనం ఎట్లుంటుందో. So thank you guys, next వీడియోలో కలుద్దాం.